తిరుపతి జిల్లా నాయుడుపేటలో 5 సంవత్సరాల తర్వాత అన్నా క్యాంటీన్ని పునః ప్రారంభించారు. సూళ్లూరుపేట నియోజకవర్గ mla నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం అన్నా క్యాంటీన్ని నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, సిరసనంబేటి విజయ్ భాస్కర్ రెడ్డి, 786 రఫీ, పార్థసారథిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నెలవల విజయశ్రీ రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్ని ప్రారంభించారు. అనంతరం అక్కడ వచ్చిన పేదలకు దగ్గరుండి విజయశ్రీ భోజనాలు వడ్డించి రుచి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద ప్రజల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు అన్నారు. నిరుపేదలకు కూడు గుడ్డ దక్కాలనే సదుద్దేశంతోనే అన్నా క్యాంటీన్ లాంటి పథకాలను ప్రారంభిస్తున్నాడన్నారు. 11 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నా సరే అవేమీ పట్టించుకోకుండా నెల నెల పెన్షన్లు ఇస్తూ కూడా ఇప్పుడు అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం ఒక చంద్రబాబు నాయుడికే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, commissioner Janardhan Reddy, Telugu Desam party నాయకులు దార్ల రాజేంద్ర, పసల గంగాప్రసాద్, చంద్రారెడ్డి, మురళీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అటు నాయుడుపేట రెండు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం, అది నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. 2018లో అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పేదవాడికి 5 రూపాయలకే భోజనం దొరికే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లన్నీ మూసేసి పేదవాళ్ళకి తీరని లోటు, తీరని ద్రోహం చేశారు. అయినా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోపే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి 5 రూపాయలకే భోజనం అందాలి, నాణ్యమైన భోజనం అందాలని ఒకే ఒక ఉద్దేశంతో మళ్ళా అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. మన రాష్ట్రానికి మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు అవన్నీ పట్టించుకోకుండా ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తూ, అలాగే ఇప్పుడు అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేస్తూ ప్రతి పేదవాడికి, మనకు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్య లక్ష్యం పేదవాడికి కూడు గుడ్డ గూడు ఇవ్వడమే. దాని లక్ష్యంలో భాగంగానే అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Ap24facts, నిజాలు నిర్భయంగా.